హలో అందరికీ నమస్తే. నేను ఇప్పుడు ఉప్పావ పెట్టినండి మామిడికాయ ముక్కలతోటి. ఇందులో మనం కారము వేయమండి, అన్నీ వేస్తాం కానీ ఒక కారమే వేయము. ఇది చాలా బాగుంటుందండి, అన్నంలోకి బ్రేక్ఫాస్ట్ కూడా మనకు అన్నిటికీ పనిచేస్తుంది. ఇప్పుడు నేను ఇది ఎలా చేసిన అన్నది చూపిస్తాను, ఒకసారి చూడండి. హాయ్, హలో, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను ఉప్పావ చేస్తున్నానండి. ఉప్పావ కోసం మూడు మామిడికాయలు తీసుకున్నా. తీసుకొని మీడియం సైజ్ మామిడికాయలండి తీసుకొని నీట్గా కడిగి వాటర్ లేకుండా తుడిచిపెట్టినానండి. చాలా ఇట్లా కా మామిడికాయను కొంచెం రాసి కడగాలండి. కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. మనం ఒక గంట ముందు వాటర్ వేసుకుంటే కట్ చేసేటప్పుడు మనకు తొందరగా కట్ అవుతాయి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కప్పుతోటి నాకు నాలుగు కప్పులు అయినాయండి మామిడికాయ. నాలుగు కప్పుల మామిడికాయ అయింది. ఇప్పుడు కొలతలు చూపిస్తాను ఏమేమి వేస్తున్నా అన్నది. ఇది ఉప్పు అండి. ఇందులో మనం కారం వేయము, నువ్వుల పొడి, ఉప్పు అన్నీ వేస్తాం కానీ ఒక కారం ఒకటి వేయము. ఇది చాలా బాగుంటుంది. మా వీడియో చివరి వరకు చూడండి తప్పకుండా, మధ్యలో స్కిప్ చేయకండి. చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను చేసే వంట. ఇప్పుడు కొలతలు చూపిస్తాను. ఇవి నాలుగు కప్పులు అయినాయండి నాకు మామిడికాయ. ఇది నేను హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటున్న ఉప్పు, ముప్పావు కప్పు అనుకోండి, కొంచెం తక్కువ కూడా ఉంది ముప్పావు కంటే. మీరు టేస్ట్ చేసినాక మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చు మనం, ఎందుకైనా మంచిది కొంచెం తగ్గించి వేసుకోవాలి. నేను హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ వేస్తున్నా. ఇప్పుడు నువ్వుల పొడి అండి. ఇది దోరగా వేయించి చల్లారినాక మనం పొడి పొడిగా పట్టుకోవాలండి. పట్టి జల్లించాలి దీన్ని, మనం బరకు బరకు ఉండద్దండి. ఇది ఒక కప్పు వేస్తున్నా, ఇంకా వేస్తాను. ఇది హాఫ్ కప్ అండి. మనం ఉప్పు ఎంత తీసుకుంటే నువ్వుల పొడి డబుల్ తీసుకోవాలి. మనకు ఉప్పు హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా కదా, నువ్వుల పొడి ఇది డబుల్ అన్నట్టుగా ఒకటిన్నర కప్పు. కొలతలు సరిగ్గా వినండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అన్నీ వేయించి చల్లారినాక పట్టినాయండి. ఈ ధనియాల పొడి మాత్రం మీరు ఎక్కువ చేస్తే ధనియాల పొడి వేయద్దు, తక్కువ చేస్తున్నా కాబట్టి నేను వేస్తున్నా. ఇది జీలకర్ర పొడి అండి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇది మెంతి పొడి అండి, హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు మనకు అన్ని పొళ్ళు వచ్చేసినాయి. వేయించి చల్లార్చి పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి మనం మంచిగా కలుపుకోవాలండి. ఇలా మనకు కారపొడి తీసుకోం కాబట్టి దీనికి నువ్వుల పొడి ఖచ్చితంగా ఎక్కువ పడుతుంది. ఒక హాఫ్ కప్పు ఆవు పొడి, ఇది కూడా వేయించి పట్టిందేనండి.
ఇలా కలపాలి. కలిపి పక్కన పెట్టేస్తున్నా. పోపు స్టార్ట్ చేస్తున్నా. నేను పోపు స్టార్ట్ చేసేటప్పుడు కూడా మళ్ళీ మీకు చూపిస్తాను. నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి. దీనికి నేను హాఫ్ కంటే కొంచెం ఎక్కువ ఉప్పు వేసినాను. ఒక ముప్పావు కంటే కొంచెం తక్కువ అండి. మీరు అది కొలతలు గుర్తుంచుకోండి. నేను నువ్వుల పొడి ఏమో ఒకటిన్నర వేసిన, అంటే ఉప్పుకు డబుల్ వేయాలి మనం నువ్వుల పొడి. ఆవ పొడి హాఫ్ కప్ వేసిన, టీ స్పూను నువ్వుల పొడి, టీ స్పూను ధనియాల పొడి, టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి. ఇదండి మన కొలతలు. ఇప్పుడు నేను పోపు చేసేది చూపిస్తాను. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టినండి. కడాయి వేడైంది. ఆయిల్ వేసిన ఒకటిన్నర కప్ వేసినండి. నేను మామిడికాయలు అన్ని ఉప్పు గిట్ట ఏది కప్పుతో తీసుకున్నానో ఇది అదే కప్ అండి, సేమ్ కప్పు. నేను ఇప్పుడు ఒకటిన్నర ఆయిల్ పల్లి నూనె వేసినండి. ఇది చాలా బాగుంటుందండి ఈ పచ్చడి, మన పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా, ఇంకా పిల్లలకైతే చాలా బాగుంటుందండి. ఇది ఉప్పావ అంటారండి. ఉప్పావ పిల్లలకైతే చాలా బాగుంటది. కారం తిన అంటారు కదా పిల్లలు, అటువంటి వాళ్ళకైతే బాగుంటది ఇది. మనం కూడా పెద్దవాళ్ళు ఎవరన్నా కొంచెం కారం ఎక్కువ తినము అలా అనుకున్నారనుకో, వాళ్ళకు కూడా చాలా బాగుంటది. ఒక టీ స్పూన్ మెంతులు వేస్తున్నానండి, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు. మనము ఎక్కువ వే చేస్తే మాత్రం శనగపప్పు మినపప్పు వేయద్దండి, స్కిప్ చేసేయాలి. నేను కొంచెం చేస్తున్నా కదా అందుకని వేస్తున్నా. జీలకర్ర ఒక టీ స్పూన్ వేసిన, ఆవాలు కూడా రెండు టీ స్పూన్లు వేస్తండి. ఆవాలు కూడా జీలకర్ర కూడా రెండు టీ స్పూన్లు. సారీ పచ్చడి కదా ఎక్కువ పడుతుంది. ఈ పచ్చళ్ళలో మనము ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే మాత్రం మనం కరివేపాకు ఎండిన మిర్చి వేయొద్దండి. ఒకవేళ ఓ రెండు కాయలు అప్పటికప్పుడు మంది ఎక్కువ ఉంటే తొందరగా అయిపోతుంది అనుకుంటే మాత్రం వేసుకోవచ్చు. ఇలా వేగిపోయినాయండి ఇవన్నీ మనకు. ఇప్పుడు నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఒకటి రెండు మూడు స్పూన్లు వేస్తున్నానండి అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇంకో వేస్తున్నా కొంచెం కొంచెం ఎల్లిపాయ పేస్ట్ అండి. ఇది అప్పటికప్పుడు దంచి వేయాలి మనం, బాగుంటుంది. మనం అల్లం వెల్లిపాయ వేసినాక కూడా ఎల్లిపాయ పేస్ట్ వేయాలండి, వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వైట్ రైసు మనము ఉప్మాలో కూడా తినచ్చండి, ఉప్మా దోశ తినచ్చు. ఇది వేగాలండి, పచ్చి వాసన పోనివ్వాలి. ఇలా కొంచెం వేగింది కదా మనకు. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాము. ఒక టీ స్పూన్ దాకా ఉంటుంది.
ఇది కాస్త పచ్చివాసన పోనిద్దాం. ఒకవేళ ఈ చట్నీ అంతా కలిపి చేసి మనం టేస్ట్ చూసినాక ఉప్పు తక్కువ ఉంటే మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చండి. ఇప్పుడు నాకు వేగిపోయింది పోపు, నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇది చల్లారిన తర్వాత నేను ఈ వక్కలల్లో కలిపిన తర్వాత ఈ మామిడికాయల నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఉప్పు కోసం పోపు చేసిన కదండి, అది చల్లారిపోయింది. ఇప్పుడు నేను ఇలా కలిపేస్తున్నాను. ఇప్పుడు కలుపుతున్నానండి. ఇది మనకు కలపంగానే ఆయిల్ కనపడదండి, మనకు కొంచెం టైం పడుతుంది. మనకు ఒక గంట రెండు గంటల వరకు మంచిగా ఆయిల్ పేరుతుంది. మనం ఎంత ఆయిల్ వేసినా కానీ వెంటనే అయితే మనకు కనపడదు, చాలా బాగుంటుంది. ఇందులో ఎర్రకారం అస్సలు వేయమండి, మిగతా అన్నీ వేస్తాము. అన్ని పచ్చళ్ళల్లో వేసినట్టే దీంట్లో కూడా అన్నీ వేస్తాము. కొలతలు కూడా చెప్పినా కదా, ఓన్లీ ఒక కారం మాత్రం వేయము. ఇది ఉప్పావు అండి. ఈ ఉప్పావు మీకు నచ్చితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.